శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. గ్రహాలకు అధిపతి సూర్యుడు. ప్రస్తుతం సూర్యుడు మేషరాశిలో ఉన్నాడు. అయితే may పద్నాలుగవ తేదీన సూర్యుడు వృషభ రాశిలోనికి సంచారం చేస్తాడు. సూర్యుడు నెలకు ఒకసారి తన రాశి చక్రాన్ని మార్చుకుంటూ ఉంటాడు. ఈ నెలలో సూర్యుడు అక్షయ తృతీయ జరిగిన మూడు రోజుల తర్వాత మేషరాశి నుంచి వృషభ రాశిలోనికి ప్రవేశం చేస్తాడు. అయితే సూర్య గోచారం వల్ల ముఖ్యంగా ఆర్థిక ప్రయోజనాలు పొందబోతున్నటువంటి రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. సూర్య గోచారం కారణంగా మేషరాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క రాశి జాతకులకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. వీరు చేసిన పనికి తగిన ఫలితాన్ని పొందుతారు. ఉన్నతాధికారుల మన్ననలను పొందుతారు. కోర్టు కేసుల్లో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యుల యొక్క మద్దతుతో కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. జీవిత భాగస్వామితో కూడా మంచి సమయాన్ని గడపబోతూ ఉన్నారు. వృషభ రాశి వారు సూర్య సంచారం కారణంగా వృషభ రాశి వారికి లబ్ధి చేకూరుతుంది. వీరి యొక్క వైవాహిక జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది. గృహ లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఆర్థిక లాభాలను పొందుతారు. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్ని పనుల్లోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. మిథున రాశి వారు సూర్యగోచారం కారణంగా మిథున రాశి వారి జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల మద్దతు ఈ సమయంలో పూర్తిగా లభిస్తుంది. మిథున రాశి వారి వైవాహిక జీవితం చాలా సుఖంగా ఉంటుంది. ఇది మీరు ఆనందంగా గడపడానికి సరైనటువంటి సమయము. సింహరాశి వారు ఈ రాశి జాతకులు సూర్య గోచారం కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. కొత్త అవకాశాలు రావడంతో పాటు ప్రమోషన్లు కూడా పొందే అవకాశం ఉంది. మీరు చేసే పనికి ప్రశంసలు దక్కుతాయి. సింహరాశి వారికి ఈ సమయం చాలా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. పనిచేసే చోట ఇబ్బందులన్నీ దూరమవుతాయి. కన్యా రాశి వారు కన్యా రాశి వారికి సూర్య గోచారం మెరుగైన ఫలితాలు ఇస్తుంది. సూర్యుని దయ కారణంగా ఈ రాశి జాతకులు ఈ సమయంలో అన్ని లాభాలను పొందుతారు. ఆర్థిక లాభాలు చేకూరుతాయి. చదువుకునే విద్యార్థులు శుభవార్తలు వింటారు. జీవితం ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది. కార్యాలయంలో ఉన్నతాధికారులు ప్రశంసలు పొందుతారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరగడంతో పాటు ఉద్యోగ వ్యాపారంలో లాభదాయకంగా ఉంటుంది. కుంభరాశి వారు సూర్యగోచారం కారణంగా కుంభరాశి జాతకులకు లాభదాయకంగా ఉంటుంది.
ఈ రాశి జాతకులకు ఈ సమయంలో వ్యాపారంలో వచ్చిన సమస్యలు తొలగిపోయి లాభాలు కలుగుతాయి. కొన్ని శుభవార్తలు వింటారు. ఈ రాశి జాతకులు ఈ సమయం ఆర్థిక ప్రయోజనాలు ఇస్తుంది. చదువుకునే విద్యార్థులకు మంచి సమయము. ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.